Hi viewers, welcome to my channel Vaagdevi's art. ఈరోజు మనం వారఫలాల గురించి తెలుసుకుందామండి. జనవరి 25 నుంచి జనవరి 31 వరకు ఏ ఏ రాశుల వారికి గ్రహగతులు ఎలా ఉన్నాయో చూద్దాము. ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం. ఈరోజు శనివారం అండి, షష్ఠి. ఇక ముందుగా మనకు మేషరాశి. మేషరాశి వారికి ఈ వారమంతా సాధారణంగా ఉంది అండి. ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. కాకపోతే ఆ ఖర్చులు వృధా ఖర్చులుగా కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది అండి. కట్టడాలపైన దృష్టి సారిస్తారు. అంటే ఇల్లు కొనుగోలు చేయడం కానీ, ఇల్లు కట్టుకోవడం కానీ, వాహనాలను కొనుగోలు చేయడం కానీ లాంటి మీద దృష్టి సారిస్తారు. విలువైన వస్తువులు అలాగే రిజిస్ట్రేషన్ లాంటి పనులు చేసేటప్పుడు కొంచెం క్రాస్ చెక్ చేసుకోండి. అది అనుభవం ఉన్న వ్యక్తుల ద్వారా చేసుకోవడం చాలా మంచిది. ఇంకా విద్యార్థిని విద్యార్థులు బాగా చదువుకుంటారు. ఇంకా ఈ వారం వీరికి మేషరాశి వారికి కలిసొచ్చే రోజులు సోమవారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యము కూడా దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం సానుకూలంగా ఉంది అండి. శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఒళ్ళు నొప్పులు బాధించే అవకాశాలు ఉన్నాయి. నిద్రలేమి సమస్య అనేది ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు సానుకూలంగా ఉన్నాయి అండి. రుణాలు ఇచ్చిపుచ్చుకోవడంలో కూడా బాగానే ఉంటుంది. ఇక మీ యాక్షన్ ఆఫ్ ప్లాన్ అనేది సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో అవి సానుకూలంగా సాగుతాయి. పరిచయాలు లాభిస్తాయి. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు శనివారం, బుధవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం అంతా అనుకూలంగా ఉంది అండి. అష్టమంలో 4 గ్రహాలు ఉండడం కారణంగా ప్రతి కష్టాన్ని కూడా మీరు ఎదుర్కొంటారు అండి. మీ మీద ఎవరైతే రూమర్స్ క్రియేట్ చేస్తున్నారో వారికి సరైన బుద్ధి చెప్తారో. ఆ రూమర్స్ అన్నీ కూడా గాలికి ఎగిరిపోయే విధంగా ఉంటాయి అండి. ఆర్థికంగా, ఆరోగ్యంగా, వ్యావహారికంగా సానుకూలంగా ఉంది. అప్పులు తీర్చడానికి నాంది పలుకుతారు. అలాగే ఏదైనా స్థలము, గృహము, వాహనం కోసం మీరు ఏదైనా లోన్ పెట్టుకుంటే ఆ లోన్ అనేది శాంక్షన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. పెళ్లి చూపులు అనేవి శుభకార్యాలు ఫలిస్తాయి. ఇంకా విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది అండి. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు శనివారం, ఆదివారం, సోమవారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసాను ప్రతినిత్యం పారాయణ చేయడం. తదుపరి కర్కాటక రాశి అండి. కర్కాటక రాశి వారికి చంద్రుడు యోగిస్తున్నాడు. ఈ వారమంతా అనుకూలంగా ఉంది కాబట్టి కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వారం అంతా కూడా అన్ని రంగాల వారికి, అన్ని వయసుల వారికి, అన్ని వృత్తుల వారికి కూడా లాభిస్తుంది అండి. వృధా చేయకండి సమయాన్ని. అలాగే నిరుద్యోగులకు సానుకూలంగా ఉంది. భార్యాభర్తల మధ్య ఉన్న తగాదాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వారమంతా మీకు విశ్రాంతి అనేది లభిస్తుంది. ఇక ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు సోమ, మంగళ, బుధ, గురు. పాటించవలసిన పరిహారం దుర్గా అమ్మవారిని ప్రతినిత్యం పూజించడం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి సానుకూలంగా ఉంది అండి. ఈ వారం శత్రుబలం అనేది తగ్గుతుంది. మీ మీద వచ్చే రూమర్స్ వాళ్ళకి బుద్ధి చెప్తారు. ఆర్థిక వెసులుబాటు లభిస్తుంది. పెండింగ్ బిల్స్ ఏవైతే ఉన్నాయో అవి శాంక్షన్ అవుతాయి. అష్టమ శని కారణంగా మీరు ఏదైతే ఉద్యోగం మాని వేరే ఉద్యోగం చేయాలనుకున్నా, లేదంటే బిజినెస్ మాని ఇంకో బిజినెస్ చేయాలనుకున్నా కూడా మీరు అనుభవం లేని రంగాలకైతే వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. నిరుద్యోగులకు చాలా బాగుంది అండి. ఉన్నత అధికారుల నుండి సహాయ సహకారాలు అనేవి లభిస్తాయి. శుభకార్యాలు జరుగుతాయి. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. మీరు ఇతరులకు సహాయం చేస్తారు. అలాగే ఇతరుల నుండి మీరు సహాయాన్ని పొందుతారు. సంతానం విషయంలో మానసిక సంతోషం అనేది ఉంటుంది. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు బుధవారం, గురువారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర స్తోత్రాలని పారాయణ చేయడం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ వారం అంతా సాధారణంగా ఉంది అండి. అనుకున్నది ఒకటి అయితే జరిగేది మరొకటిగా ఉంటుంది. పనుల విషయంలో జాప్యం ఉంటుంది. భార్యాభర్తల విషయంలో విచిత్ర సంఘటనలు చోటు చేసుకుంటాయి. నీ దారి నీది, నా దారి నాది, నీ పని నీది, నా పని నాది అనే విధంగా ఉంటారు. కలిసి నిర్ణయాలు తీసుకోరు. అవకాశాలు తక్కువగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాలు సానుకూలంగా ఉన్నాయి. మనసులో ఏదో ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అనేది ఉంటుంది. సంతానం పైన దృష్టి సారిస్తారు. కాబట్టి కాస్త చికాకులు అనేవి పెరిగే అవకాశం ఉంది. ఎలా ఉన్నా కూడా 10 మందిలో మీరు ఉన్నప్పుడు మీకు గౌరవ మర్యాదలకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. ప్రయాణాలు లాభసాటిగా ఉన్నాయి. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు శనివారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని ఎర్రని పూలతో పూజించడం, హనుమాన్ చాలీసాను పారాయణ చేయడం. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ వారమంతా అనుకూలంగా ఉంది. ఆర్థిక విషయాలు, ఆరోగ్య విషయాలు సానుకూలంగా ఉన్నాయి. తగాదాలు, వివాదాలు, మొండితనం, కోపం, ఆవేశం అన్నీ కూడా మీ వైపు నుంచే ఉంటాయి. కాబట్టి వాటిని కంట్రోల్ చేసుకోవడం చాలా మంచిది. జీవిత భాగస్వామి తోడ్పాటు లభిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. ఆధ్యాత్మిక సాధన అనేది చాలా పంతంతో పూర్తి చేస్తారు. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు శనివారం, ఆదివారం, సోమవారం. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణ. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారం సానుకూలంగా ఉంది. ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఉద్యోగస్తులకు లాభసాటిగా ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా ఉన్నాయి. శుభకార్యాలు నిర్వహిస్తారు. ఈ వారం కలిసి వచ్చే రోజులు సోమవారం, బుధవారం. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణ. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ వారమంతా వివాదాలతోనే కొనసాగుతుంది అండి. స్ట్రెస్ అధికంగా ఉంటుంది, చికాకు ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. ఆరోగ్యం విషయంలో మీకు డాక్టర్ ఏదైతే సలహాలు ఇస్తారో అవి ఖచ్చితంగా పాటించాలి. తృప్తి అనేది తక్కువగా ఉంటుంది. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు బుధవారం, గురువారం, శుక్రవారం. పాటించాల్సిన పరిహారం కాలభైరవ అష్టక పారాయణ. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ వారమంతా వాదించే వారితో చికాకులు ఉంటాయండి. అవునంటే కాదని, కాదంటే అవునని వాదిస్తూ ఉంటారు. ఆర్థికంగా కూడా చికాకులు ఉన్నాయి. రోజువారీ పనులకి పరిమితం అవ్వడం మీరు చాలా మంచిది. ఈ వారం ముఖ్యంగా మీరు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా నా చిన్నారి బుజ్జకు శ్రీరామ రక్ష అన్నట్లుగా వ్యవహరించాలి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త వహించండి. ఈ వారం మీకు కలిసొచ్చే రోజులు శనివారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారమంతా సాధారణంగా ఉంది. ఖర్చులు పెరుగుతాయి, శ్రమ అధికంగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. మీ మాటకు విలువ అనేది కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ వారం మీరంతా జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం మీరు పాటించవలసి కలిసొచ్చే రోజు సోమవారం. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్ర పారాయణ. తదుపరి మీన రాశి. మీన రాశి వారికి గ్రహగతులన్నీ యోగిస్తున్నాయి అండి. పనులు సానుకూల పడతాయి. తృప్తి అనేది తక్కువగా ఉంటుంది. ఖర్చు అనేది అధికంగా ఉంటుంది. ఫలితాలు కూడా అంతే రేంజ్లో ఉంటాయి. విద్యార్థి విద్యార్థులకు అనుకూలంగా ఉంది. ప్రయాణాల విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. ఈ వారం మీకు కలిసొచ్చే రోజులు శనివారం, బుధవారం. పాటించవలసిన పరిహారం దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్ర పారాయణ. ఇది ఈ వారం వార ఫలాలు. ఇక రేపు rathasaptami అండి. rathasaptami విశిష్టత ఏంటి, రేపటి రోజున మనం ఎలాంటి పరిహారాలను పాటిస్తే మనకి మంచి జరుగుతుంది అనేది చూద్దాం. రేపు rathasaptami రోజు ఉదయాన్నే 5:50 లోపు స్నానం ఆచరించాలండి. ఇలా సూర్యోదయానికి ముందే ఆచరించడం వలన సూర్యుని అనుగ్రహం అనేది లభిస్తుంది. సూర్యోదయం తర్వాత ఎవరైతే స్నానం చేస్తారో, రవిబలం తక్కువగా ఉన్నవారు ఎవరైతే ఇట్లాంటి స్నానాలు చేస్తారో వారికి రోగ రుణ శత్రు బాధలు అనేవి పెరుగుతాయి అండి. సో రవిబలం తక్కువ ఉన్న వారందరూ కూడా 5:50 లోపే స్నానాన్ని ఆచరించండి. ఈ స్నానం కూడా మామూలు స్నానం కాదండి. రోజువారీ స్నానం చేశాక శరీరం పైన, తలపైన, భుజాలపైన చిక్కుడు ఆకులు కానీ, తెల్ల జిల్లేడు ఆకులు కానీ, రేగు ఆకులను కానీ ఉంచుకుని స్నానం చేయాలి. తెల్ల జిల్లేడు ఆకులకు సౌరశక్తిని గ్రహించే శక్తి అధికంగా ఉంటుంది. అవి దొరకని పక్షాన మిగతా ఆకులను శిరస్సు, భుజాలపైన ఉంచుకొని స్నానాన్ని ఆచరించి తదుపరి సూర్యునికి అర్ఘ్యాన్ని ఇవ్వండి. ఇలా సూర్యునికి అర్ఘ్య ప్రదానం చేయడం వలన 7 విధాల పాపాలు నాశనం అవుతాయి, తొలగిపోతాయి అని ఉంది అండి శాస్త్రంలో. మనసు ద్వారా, వాక్కు ద్వారా, శరీరం ద్వారా తెలిసి తెలియక చేసిన పాపాలు, పూర్వజన్మలో ఈ జన్మలో చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇంటి ముందర రేపటి రోజున రథాకారంలో ముగ్గులు వేయడం అనేది ప్రత్యేకత అండి. ఇక దీని అర్థం ఏంటి అంటే రేపటి నుండి ఎండాకాలం అనేది స్టార్ట్ అవుతుంది, ఎండ కాయడం అనేది అధికంగా అవుతుంది అని చెప్పడం దీంట్లోనే అంతరార్థం అండి. ఇక రేపు పరమాన్నాన్ని వండి సూర్య భగవానుడికి, ప్రత్యక్ష భగవానుడైన సూర్యునికి మనం నైవేద్యంగా సమర్పించాలి. సూర్యునికి దానాలంటే మహాప్రీతి అండి. సో రేపటి రోజున గొడుగులు, గోధుమలు, బంగారం, వెండి దానం చేసి సూర్యుని అనుగ్రహాన్ని పొందండి. ఇది ఈరోజు ప్రోగ్రామ్ అండి. Thank you for watching.